రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీకి సర్వం సిద్ధమైంది. కాసేపట్లో గుంటూరు జిల్లా పెనుమాకలో ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా లబ్ధిదారుల ఇళ్లకే వెళ్లి పింఛన్లు పంపిణీ చేయబోతున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి కృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అశ్విని, ప్రస్తుతం మనం మంగళగిరి నియోజకవర్గంలోని పెనుమాక గ్రామంలో ఉన్నాము. ఇక్కడి నుంచే ముఖ్యమంత్రి చంద్రబాబు లాంఛనంగా ఎన్టీఆర్ భరోసా పేరిట పింఛన్ల కార్యక్రమాన్ని అనేది లాంఛనంగా ప్రారంభిస్తున్నారు. ఏదైతే ప్రతి నెల ఇకపై 4,000 రూపాయలు పింఛన్ అనేది లబ్ధిదారులకు అందనుంది. ఇంతకుముందు 3,000 రూపాయలు ఉన్న పింఛన్ని ఏకకాలంలో 1,000 రూపాయలు పెంచారు. అలాగే ఈ పింఛన్ పెంపు కూడా ఏప్రిల్ నెల నుంచి కలిపి ఇస్తున్నారు. దీనికి సంబంధించి బకాయిలు కూడా కలిపి ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల బకాయిలు కలిపి 3,000 రూపాయలతో పాటు ఇవాళ ఇచ్చే 4,000 రూపాయలు కలిపి మొత్తంగా 7,000 రూపాయలు అనేది ఒక్కసారిగా పింఛన్ ఇవ్వాలని చెప్పి నిర్ణయించారు. దీనికి సంబంధించి పెనుమాక గ్రామంలో పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. అలాగే ఇక్కడ రచ్చబండ తొలుత కొంతమంది లబ్ధిదారులకు పింఛన్ అందజేయడంతో పాటు రచ్చబండలో కూడా సీఎం స్వయంగా పాల్గొని పింఛన్దారులతో ముఖాముఖి నిర్వహిస్తున్నారు. అలాగే ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూస్తే కనుక 60 లక్షల పైచిలుకు మందికి కూడా ఈ పింఛన్ అనేది అందనుంది. మొత్తంగా చూస్తే వివిధ కేటగిరీలు 28 కేటగిరీల కింద ఈ పింఛన్ అనేది అందించనున్నారు. ఇందులో ప్రధానంగా వృద్ధులు, వితంతువులు, అలాగే ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, మత్స్యకారులు, కళాకారులు, డప్పు కళాకారులు, ట్రాన్స్జెండర్స్ ఇలా వీళ్ళందరికీ కూడా 4,000 రూపాయలు ఈ నెల నుంచి పింఛన్ అనేది అందనుంది. అలాగే దివ్యాంగులకి ఇంత ముందు ఉన్న 3,000 రూపాయల పింఛన్ ఒక్కసారిగా 6,000కి పెంచారు. అది కూడా ఈ రోజు నుంచి వర్తించనుంది. అలాగే తీవ్ర అనారోగ్యంతో బాధపడే వాళ్ళకి 5,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు కూడా పింఛన్ అనేది అందనుంది. మొత్తంగా చూస్తే ఈ విభాగాల్లో పొందేవారి సంఖ్య 2,43,000 మందికి పైగానే ఉన్నారు. మొత్తంగా చూస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం మీద ఇకపై 819 కోట్ల భారం అనేది పింఛన్ల రూపాయన పడనుంది. మనతో కొంతమంది లబ్ధిదారులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఏమ్మా చెప్పు, ఎక్కడి నుంచి వచ్చావు? ఇంతకుముందు ఎంత వస్తుంది మీకు పింఛను?
పింఛను ఏది చెప్పమ్మా.
మీరు ఇంతకుముందు ఎంత వచ్చేదమ్మా పింఛను?
వద్దులేండి. పెనుమాక పెనుమాక.
ఇంతకుముందు ఎంత వచ్చేది పింఛను? ఇవాళ 4,000 అందుకుంటున్నావు కదా, ఎట్లా ఉంది?
ఇదివరకు వచ్చి 1000 రూపాయల కాడి నుంచి వచ్చినాయండి. ఇప్పుడు ఇవ్వాలిగా, మాకు మాటలు రావు అది.
జానీ బోలు జానీ జానీ.
సరే నాన్న.
అమ్మా మీరు చెప్పండి, ఇంతకుముందు మీకు ఎంత వచ్చేది పింఛను, ఇప్పుడు ఎంత వస్తుంది?
మరో 5 నిమిషాల్లో ముఖ్యమంత్రి గారు ఇక్కడికి
ఇంతకుముందు ఎంత వచ్చేదమ్మా పింఛను?
3000 వచ్చాయి నాన్న, 3000 వచ్చాయి.
వచ్చేస్తున్నారు.
ఇప్పుడు ఒకసారిగా 7,000 రూపాయలు వస్తుంది, నెక్స్ట్ టైం నుంచి 4,000 వస్తుంది.
దయచేసి
ఎలా చూస్తారు?
చైర్స్ ఖాళీ ఉంటే కూర్చోండి, నిలబడుకున్న వాళ్ళు కూడా ప్రోగ్రాంను క్రమశిక్షణగా విజయవంతం చేసుకోవాలంటే సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
3000 ఇదివరకు ఇచ్చేవాళ్ళు, తీసుకునేదాన్ని నేను, తీసుకుని వాడుకునేదాన్ని.
దయచేసి సహకరించాలి.
నాకు మంచి.
మీడియా సోదరులకు ఇబ్బంది లేకుండా చూసుకోండి.
అలాగే మీరు చెప్పండి, ఈ పింఛన్ కార్యక్రమాన్ని ఎలా చూస్తారు ఏంటి?
దయచేసి ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు మాట్లాడేటప్పుడు మధ్యలో ఎవరు మీరు మాట్లాడుతున్న వాళ్ళు లేదండి.
ఒక పండగ వాతావరణం ఉంది ఈరోజు.
ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత సమయాన్ని బట్టి ఎంతమందికి అవకాశం ఉంటే అంతమంది మాట్లాడదురు.
పెనుమాక గ్రామానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మా పెనుమాక గ్రామానికి వచ్చి మరి ఒకేసారి 4000 రూపాయలు మరి వృద్ధులకి, వితంతులకి, అలాగే దివ్యాంగులకి మరి ఆ రకంగా ఒకేసారి 7000 ఇవ్వటం మాకెంతో సంతోషంగా ఉంది. అది కూడా మా ఊరికి వచ్చి ఆయన గారు ఇవ్వటం మాకెంతో గర్వంగా ఉంది. మా ఊరోళ్ళంతా ఒక పండగ వాతావరణంలో ఈ పెన్షన్ కార్యక్రమాన్ని చూసుకుంటున్నారు. అందరూ సంతోషంగా ఉన్నారు.
మొత్తం మీ ఊర్లో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు?
లబ్ధిదారులు దాదాపుగా ఒక 2000 మంది ఉంటారు. 1500 నుంచి 2000 మంది ఉంటారు. వాళ్ళందరినీ మేము గడప గడప వెళ్ళటం జరిగింది. వాళ్ళందరికీ మేము చెప్పడం జరిగింది. ఇట్లాగా ఒకేసారి చంద్రబాబు నాయుడు గారు 3000 పెన్షన్ని విడతల వారీగా కాకుండా ఒకేసారి పెంచినందుకు వాళ్ళందరూ ఆనందం వ్యక్తం చేశారు. ఎప్పుడూ ఈ ఊర్లో మెజార్టీ రాలేదు. అటువంటిది పెనుమాక గ్రామంలో మరి 1700 మెజార్టీని తెలుగుదేశం పార్టీకి కట్టబెట్టారు.
మీరు చెప్పండి, ఈ నెల పింఛన్ 4000 అందుకుంటున్నారు, మొత్తంగా కలిపి బకాయి కలిపి 7000 వస్తుంది, ఎలా చూస్తారు?
దయచేసి మధ్యలో ఎవరు నిలబడుకోవద్దండి ప్లీజ్. ప్రోగ్రామ్ జరిగేటప్పుడు కూడా మధ్యలో ముందు ఎవరు నిలబడుకోవద్దు.
చాలా సంతోషంగా ఉంది సార్. బాబు గారు వచ్చి మాకు ఈ విధంగా మరి పెన్షన్లు పెంచడం కానీ, గత ప్రభుత్వం 3000 ఇచ్చారు.
చైర్స్ ఖాళీ లేకుంటే వెనక నిలబడుకోండి తప్ప ముందు వాళ్లకు డిస్టర్బెన్స్ లేదని దయచేసి వెనక నిలబడుకోండి.
ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి మరి నెలకి 1000 రూపాయలు చొప్పున 3000 ప్లస్ ఇది జూలై మొదటి నెల ఇవ్వటము 4000, మొత్తం కలిపి 7000 రూపాయలు ఇస్తున్నారు సార్. చాలా సంతోషంగా ఉంది. మరి అందరూ ఎదురు చూస్తున్నారు, మా పెద్ద బాబు ఎప్పుడు వస్తాడా, మాకు ఎప్పుడు ఇస్తాడా అని ఆశపడుతున్నారు, ఎదురు చూస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రభుత్వం రావటం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పండుగలాగా ఉంది మాకు. అసలు చూస్తుంటే చాలా ఆనందంగా కూడా ఉంది. ఏమి మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. బాబు గారిని, లోకేష్ గారిని, మరి పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీలో చూడటానికి ఎంతో మాకు కళ్ళు చాలా అనిపిస్తుంది. అంత సంతోషము. నా మొదటి కోరిక, నాకు ఆశ నెరవేరింది. నేను వాళ్ళని చూడాలనుకున్నాను, అలాగే చూడబోతున్నాను. ఎంత పండుగ వాతావరణం చూడటం కూడా చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది సార్.
ఇది మొత్తంగా కనుక చూస్తే ఈ పెంచిన 1000 రూపాయల పింఛను కనుక చూస్తే కనుక ఏడాదికి రాష్ట్ర ప్రభుత్వం మీద 34,000 కోట్లకు పైగా భారం పడనుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా తొలి నెల నుంచి పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. ఇంకా మరికొంతమందిని అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఎలా చూస్తారు ఈ 1000 రూపాయల పింఛను పెంచడం, ఈ రోజే 7000 రావటం?
భయం అండి నాకు.
ఏం లేదు, ఓ మాట బాగుంటుంది లేదు. ఆ 7,000 రావటం అందరికీ మామూలుగా అందరికీ సభ 4,000 పెంచారంటే మంచిగా ఉంటుంది ముసలోళ్ళకి అంతా. ఈయన పోవటమే ఒక శనిపోయింది. ఇంకా.
అలాగే ఇంకొంతమంది లబ్ధిదారులను అడిగి తెలుసుకుందాం.
ముఖ్యమంత్రి గారు బయలుదేరేశారు.
ఆల్రెడీ ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఉండవల్లి తన నివాసం నుంచి పెనుమాక గ్రామానికి బయలుదేరారు.
మరో 5-6 నిమిషాల్లో ఇక్కడికి చేరుకోబోతున్నారు.
మరి కొద్దిసేపట్లోనే ఆయన ఇక్కడికి రానున్నారు.
దయచేసి మధ్యలో ఎవరు నిలబడుకోవద్దు. వాలంటీర్ సోదరులు ముందు కానీ మధ్యలో కానీ దయచేసి ఎవరు నిలబడుకోవద్దండి.
కానీ మీరు చెప్పండి, ఈ నెల పింఛన్ మీకు 4000 రూపాయలు వస్తుంది, ఎలా చూస్తారు ఏంటి?
చైర్స్ లేకుంటే దయచేసి వెనక నిలబడండి, మధ్యలో నిలబడుకోవద్దండి.
మంచిదేగా, మంచిదే. 4000 వస్తే సంతోషమేగా, సంతోషమే, సంతోషమే.
దయచేసి క్రమశిక్షణగా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పెనుమాక
4000 ఇస్తున్నారు. మీరు చెప్పమ్మా, నాలుగు మాటలు మాట్లాడు.
అనుకున్న టయానికి స్వామి 7,000 ఇస్తున్నారు.
గ్రామాన్ని ఎంచుకోవటం మన అందరి అదృష్టం. దయచేసి ఈ కార్యక్రమాన్ని క్రమశిక్షణగా విజయవంతం చేసుకున్నాం.
అది
ఆయన మంచి సహకారం పెట్టుకున్నారు, బాగానే ఇస్తున్నారు అయ్యా.
మీ అందరి సహకారంతో క్రమశిక్షణగా విజయవంతం చేసుకున్నాం. దయచేసి చైర్స్ ఉంటే చైర్స్ లో కూర్చోండి, లేకపోతే వెనక నిలబడుకోండి.
4000, 7000 ఇచ్చేది,
మధ్యలో కానీ ముందు కానీ దయచేసి వద్దు.
7000 ఇస్తున్నారు.
సార్ మాట్లాడేటప్పుడు కూడా మేము మాట్లాడతామని ఎవరు కుర్చీలో నుంచి లేయద్దండి.
మాది ప్రకాశం జిల్లా కందుకూరు మండలం పాలూరు.
సారు మాట్లాడిన తర్వాత సమయాన్ని బట్టి ఎంతమంది అవకాశం ఉంటే అంతమంది సార్తో ఇంటరాక్ట్ అవుతారు.
మాకు పింఛను వస్తుంది. మా ఆయనకి పింఛను వస్తుంటే పింఛను తీసేశారండి. మా అబ్బాయిది గవర్నమెంట్ జాబ్ అని సచివాలయం చేస్తుంటే గవర్నమెంట్ జాబ్ అని తీసేశారు.
దయచేసి అందరూ సహకరించాలి. దయచేసి అందరూ సహకరించాలి.
గవర్నమెంట్ లేదు, ఏమీ లేదు. మా పింఛను తీసేసారు. మేము బీపీ షుగర్లో మేము ఎట్ట చేయాలో మా సార్ ఎట్ట చేస్తాడేమో.
మరో 5 నిమిషాల కంటే లోపే ముఖ్యమంత్రి గారు మన గ్రామానికి వస్తున్నారు.
చంద్రబాబు గారికి నమస్కారం చేస్తాను నేను.
దయచేసి క్రమశిక్షణగా ఉండాలి.
మీరు చెప్పండి, ఎలా చూస్తారు పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని? ఈ ఏడాది ఈ నెల నుంచి మీకు 4,000 రూపాయలు వస్తుంది.
నాకు రావట్లేదండి. మా ఆయన చనిపోయి 2 సంవత్సరాలు అవుతుందండి. పింఛను ఇవ్వట్లేదండి. అందుకని కాగితాలు పెడదామని వచ్చానండి.
మీరు చెప్పండి అమ్మా.
మాకు ఆయన గారు వచ్చాడు అంతే చాలు, మా సమస్యలు అన్నీ తీరుతాయండి. బాబు గారు వచ్చాడు, మా సమస్యలు తీరుతాయి. పింఛన్లు కూడా మాకు 6-7 వేలు ఇస్తున్నారు, చాలు సంతోషంగా.
వాలంటీర్ సోదరులు కూడా దయచేసి ఒకే దగ్గర నిలబడుకోవద్దండి. అక్కడ ఒకరొకరొకరు ఏ డిస్టర్బెన్స్ లేకుండా ప్రోగ్రామును విజయవంతం చేయవలసిన బాధ్యత వాలంటీర్ సోదరుల మీద ఉంది.
ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ఏదైతే మనం చూస్తున్నాం, మా ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఉండవల్లిలోని తన నివాసం నుంచి బయలుదేరారు.
దయచేసి ఒకే చోట మీరు ఉండొద్దండి.
మరి కాసేపట్లోనే పెనుమాక గ్రామానికి అనేది ఆయన రానున్నారు.
అక్కడొకరు అక్కడొకరు ఉండండి.
మొత్తంగా చూస్తే కనుక తొలుత ఆయన ఎస్టీ కాలనీ నుంచి ఈ కార్యక్రమం చేపట్టాలని చెప్పి నిర్ణయించారు.
ఇద్దరు కూడా ఒక చోట ఉండొద్దు.
ఇందులో భాగంగా పెనుమాక గ్రామంలోని ఎస్టీ లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి స్వయంగా ఆయన పింఛన్ అనేది అందించనున్నారు.
ఏ ఇద్దరు కూడా ఒక చోట వద్దు. దయచేసి అక్కడొకరు అక్కడొకరు ఉండండి.
అందించిన తర్వాత నేరుగా వచ్చి ఇక్కడ గ్రామంలో ఏర్పాటు చేసిన రచ్చబండ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొంటారు.
అందరికీ వాటర్ బాటిల్స్ ఇవ్వండి. సీఎం గారు మాట్లాడేటప్పుడు ఎవరికి వాటర్ బాటిల్స్ అవి ఇవ్వద్దండి.
ఇందులో కనుక చూస్తే కనుక తీవ్ర అనారోగ్యంతో ఉండేవారికి మాత్రం 5,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు కూడా ఈ పింఛన్ అనేది రానుంది.
సీఎం గారు వేదిక మీదకి రాకముందే వాటర్ బాటిల్స్ ఇవ్వండి, వచ్చిన తర్వాత ఇవ్వద్దు.
అలాగే పింఛన్ల పెంపు వల్ల రాష్ట్ర ప్రభుత్వం మీద నెలకి 819 రూపాయల వరకు అదనంగా ఖర్చు కానుంది. అలాగే పింఛన్ల కోసం 4,400 రూపాయల కోట్లు ఒక్క రోజులోనే పంపిణీ చేయాలని చెప్పి వాళ్ళ నిర్ణయించిన ప్రభుత్వం. ఇందులో భాగంగా దాదాపు 90% పైగా దాదాపు పింఛన్లన్నింటినీ ఇవాళ పూర్తి చేయాలని చెప్పి కూడా స్పష్టమైన ఆదేశాలు కింద స్థాయి వారికి వెళ్ళాయి. ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలు అలాగే మంత్రులు, ఎంపీలు కూడా తమ తమ జిల్లాల పరిధిలో ఈ పింఛన్ కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో నిర్వహించాలని చెప్పి నిర్ణయించారు. అలాగే ఈ పింఛన్ కార్యక్రమాన్ని ఇకపై ప్రతి నెల కూడా 4,000 రూపాయలు చొప్పున ఒక్కొక్కరికి కూడా అందజేయనున్నారు. ఇవాళ మాత్రమే 7,000 రూపాయలు ఏదైతే ఏప్రిల్ నుంచి ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పి ఎన్నికల ప్రకటనలో భాగంగా హామీ ఇచ్చారో అందులో భాగంగానే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకే కలిపి 3,000 రూపాయలు అందజేయడంతో పాటు పెరిగిన 4,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలు ఈ నెల అందిస్తారు. అలాగే నెక్స్ట్ నెల నుంచి మాత్రం 3,000 ఒక్కొక్కరికి 3,000 రూపాయలు పింఛన్ అదనంగా పెరిగి 4,000 రూపాయలు వారి చేతికి అందనుంది. అలాగే ఇళ్ల వద్ద ఈ పింఛన్ పంపిణీ కార్యక్రమాలను చేపట్టాలని కూడా నిర్ణయించారు.
దయచేసి మధ్యలో ఎవరు నిలబడకూడదు, కూర్చోవాలండి.
ఏదైతే ఎన్నికల కోడ్ సాగుతో
ఆ కండువా ఆయన కూర్చోవాలి ప్లీజ్.
పోయిన 2 నెలల్లో కూడా ఎన్నికల కోడ్ సాగుతో కూడా అటు వాలంటీర్లు ఇంటి వద్ద ఇచ్చే ప్రక్రియ ఉండేది.
వాలంటీర్ సోదరులు మధ్యలో ఎవరు నిలబడుకోకూడదు.
వాటన్నిటినీ కూడా స్వస్తి పలికింది గత ప్రభుత్వం.
దయచేసి
విధానాన్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరిస్తూ ఇంటి వద్దే పింఛన్ పంపిణీ చేసే విధానాన్ని తిరిగి పునరుద్ధరిస్తూ సచివాలయ సిబ్బంది ద్వారా వాలంటీర్ల స్థానంలో ప్రత్యామ్నాయంగా సచివాలయ సిబ్బంది ద్వారా ఈ ఇంటి వద్ద పింఛన్ అందించే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
మధ్యలో ఎవరు వద్దు, ముందు ముందు నిలబడండి, ముందు నిలబడద్దు, మధ్యలో వద్దు. దయచేసి చైర్స్ ఉంటే చైర్స్ లో కూర్చోండి, లేకపోతే వెనక నిలబడుకోండి.
మరి కాసేపట్లోనే ముఖ్యమంత్రి చంద్రబాబు ఇక్కడ చేరుకుని లాంఛనంగా ఈ కార్యక్రమాన్ని అనేది ప్రారంభించనున్నారు.
దయచేసి సహకరించాలి ప్లీజ్.
ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ ఎంఎస్ఎన్తో VSN Krishna, ETV News, Amaravati. Over to studio.